Om Arunachala Shiva. Welcome to M G Raju travels and vlog channel అండి. మనం శ్రీరంగం టెంపుల్ నుంచి కంచీపురం అయితే రావడం అయితే జరిగింది. ఈ కాంచీపురంలో మనం ఎన్ని టెంపుల్ దర్శనాలు అయితే చేసుకోవడం అయితే జరిగింది అన్నది ప్రతిదీ కూడా ఈ వీడియోలో అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ముందుగా ఈ కాంచీపురంలో మనం చూడవలసిన ప్రదేశాల్లో ముఖ్యమైనది శివకంచి, విష్ణు కంచి, అలాగే కంచి కామాక్షి అమ్మవారు దేవాలయాలు ముఖ్యంగా మనం కంపల్సరీ చూడాల్సిన టెంపుల్స్ అనమాట. ఇప్పుడు మనం శివకంచిలో అయితే ఉన్నాం అనమాట. ఎంతో అద్భుతమైన ఈ శివకంచి, ఈ స్వామివారిని ఏకాంబరేశ్వర స్వామివారిగా కొలుస్తారు. ఈ ఏకాంబరేశ్వర దేవాలయంలో తమిళనాడు నందలి కంచిలో ఉన్న పంచభూత క్షేత్రాల్లో ఒకటి. ఈ దేవాలయం గోపురం ఎత్తు యాభై తొమ్మిది మీటర్లు ఉంటుంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద గోపురాల్లో ఒకటిగా కొ కొలుస్తారు. కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర దేవాలయంలో పంచభూత క్షేత్రాల్లో ఒకటి. ఏక్రమ అంటే మామిడి, అంబర అంటే వస్త్రం, ఆకాశం అని నానార్థాలు. ఏకాంబరేశ్వర స్వామివారి అంటే ఒక మామిడి చెట్టు పైన వెలిసిన స్వామి అని అర్థం. ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తాడు. ఈ క్షేత్రం యొక్క పురాణ గాథ ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఎడమవైపు చిత్రాల్లో తిలకించవచ్చు. ఈ దేవాలయంలో ప్రధాన దైవం శివుడు. ఆలయంలో నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు ఉన్నాయి. ఒక్కొక్క గాలిగోపురం ఎత్తు యాభై ఏడు మీటర్లు. దేవాలయం లోపలి మండలంలో వెయ్యి స్తంభాలు ఉన్నాయి. ఈ ఆలయంలో వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఈ దేవాలయంలో ఉన్న మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయసు గల మామిడి వృక్షంలోని నాలుగు కొమ్మలో నాలుగు రకాల రుచిగల పళ్ళు కాస్తాయి. సంతానం లేని దంపతులకు ఈ చెట్టు కింద పడే పండు పట్టుకొని ఆ పండుని సేవిస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. అయితే ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ మామిడి వృక్షం యొక్క కాండం మాత్రమే చూడగలం ప్రస్తుతం. ఈ మామిడి వృక్షం యొక్క కాండం అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. ఇప్పుడు పురాతన మామిడి వృక్ష స్థానంలో దేవస్థానం వారు కొత్త మరో మామిడి వృక్షాన్ని నాటారు. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వరులు పార్వతీదేవి కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకుని వధూవరులుగా దర్శనమిచ్చారు. ఈ కాంచీపురంలో మరొక టెంపుల్ అయిన శ్రీ కంచి కామాక్షి అమ్మవారి దేవాలయానికి రావడం అయితే జరిగింది. ఎంతో అద్భుతమైన ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నా. అలాగే అష్టాదశి శక్తిపీఠాల్లో పద్దెనిమిదిలో కూడా ఈ టెంపుల్ ఒకటిగా పేర్కొన్నది. కామాక్షి అమ్మవారి దేవాలయం అనేది కామాక్షి దేవతకు అంకితం చేయబడిన ఒక పురాతన హిందూ దేవాలయం.
ఈ టెంపుల్ శక్తి మతంలో ఆదిశక్తి అత్యున్నత అంశాల్లో ఒకటి. ఇది భారతదేశంలోని చెన్నైకి సమీపంలో ఉన్న చరిత్రాత్మక నగరంలో కాంచీపురంలో ఉంది. కంచి అనగా మొలుచూల వడ్డానం అని అర్థం. ఈ ఆలయాన్ని కంచీపురం రాజధానిగా పరిపాలించిన పల్లవ రాజులు కట్టించి ఉంటారని తెలుస్తుంది. ఈ అమ్మవారి దేవాలయం స్థల పురాణంగాని చూసుకున్నట్లయితే కామాక్షి ఆలయానికి శ్రీ కంచి కామకోటి పీఠం, దాని తరువాత వచ్చిన శ్రీ శంకరాచార్యులతో దగ్గర సంబంధం ఉంది. ఈ ఆలయంలో ఆది శంకరాచార్యుల జీవిత చరిత్ర గ్యాలరీ ఉంది. కామాక్షి దేవత ప్రధాన దేవత. ఈ దేవాలయం అమ్మవారి అష్టాదశి పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటి. అమ్మ ఆది శంకరాచార్యులు ఈ కామాక్షి దేవి ఆలయంలో శ్రీచక్రాన్ని ఆ మందిరంలోని తొట్టె లాంటి నిర్మాణంలో స్థాపించారు. మనం ఈ ఆలయం చరిత్ర కానీ చూసుకున్నట్లయితే శివుడిని వివాహం చేసుకోవడానికి కామాక్షి దేవత ఇసుకతో చేసిన శివలింగంతో మామిడి చెట్టు కింద తపస్సు చేయగా శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై పార్వతీ దైవక రూపమైన కామాక్షి దేవతను వివాహం చేసుకున్నాడు. ఈ ఆలయ ఉత్సవాలు కానీ మనం చూసుకున్నట్లయితే ఆలయంలో ప్రతిరోజు నాలుగు ఆరాధనా సేవలు అందిస్తారు. వార్షిక పండుగ ఫిబ్రవరి మధ్య నుండి మార్చి మధ్య వరకు మాసి తమిళ మాసం వసంతకాలంలో వస్తుంది. ఈ సమయంలో రథోత్సవం, తెప్పోత్సవం జరుగుతాయి. అంతేకాక తమిళ మాసమైన వైకాసికలో నవరాత్రి, ఆడి ఐపాసి మాసంలో శంకర జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ఈ టెంపుల్లో ఇంకొక విశిష్టత అయితే అమ్మవారి నాభి భాగం ఇక్కడ ఉందని ప్రతీతిగా నమ్ముతూ ఉంటారు. ఈ అమ్మవారిని ఈ ఆలయంలో పరబ్రహ్మ స్వరూపిణిగా పూజిస్తూ ఉంటారు. ఈ అమ్మవారు పద్మాసన భంగియోగ ముద్రలో ఉంటారు. ఈ కాంచీపురంలో నాలుగో టెంపుల్ అయిన పెరుమళ్ళ స్వామివారి టెంపుల్ కూడా ఉన్నదండి. ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందిన శ్రీరంగం టెంపుల్లో ఎలా అయితే ఆ విగ్రహం అయితే ఉంటుందో అలా ఈ విగ్రహమూర్తి కూడా మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇప్పుడు మరామతుల నిమిత్తం అయితే ఈ స్వామివారి దర్శన భాగ్యం అయితే మనకి ఇవ్వట్లేదనమాట. ఈ టెంపుల్ కంచి కామాక్షి అమ్మవారి దేవాలయానికి అతి సమీపంలోనే ఉంటుంది. ప్రతి ఆటో డ్రైవర్ని కూడా రిక్వెస్ట్గా అడిగినట్లయితే తీసుకెళ్లడం అయితే జరుగుద్ది. మనకి మూడు టెంపులే చూపిస్తారు. ఈ నాలుగో టెంపుల్ కూడా చూపించమని రిక్వెస్ట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. కంచీపురంలో ఎంతో పవిత్రమైన విష్ణు కంచికి అయితే మనం ఇప్పుడు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ కంచీపురం నుంచి సుమారుగా టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందన్నమాట. ఇది సపరేట్గా కొంచెం దూరంలో ఉంటుంది ఈ టెంపుల్. ఈ విష్ణు కంచి ఆలయం చరిత్ర కానీ చూసుకున్నట్లయితే ఈ ఆలయం భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని కంచీపురం నగరంలో ఉన్న విష్ణువుకు అంకితం చేయబడిన హిందూ దేవాలయం.
ఈ ఆలయానికి అస్తగిరి, అతియురియన్ అనే మరో పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. ఈ దేవాలయం విష్ణువుకి నూట ఎనిమిది ఆలయాల దివ్య దేశాల్లో ఒకటిగా పేర్కొన్నారు. ఈ ఆలయాన్ని పన్నెండు మంది కవి సాధువులు లేదా ఆళ్వార్లు సందర్శించినట్లు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయం విష్ణు కంచి అని పిలువబడే కంచీపురం శివారులో ఉన్న దేవాలయం. ఈ దేవాలయం అనేక ప్రసిద్ధి విష్ణు దేవాలయాలకి నిలయం. వైష్ణవి విశిష్ట దైవత తత్వశాస్త్రం గొప్ప హిందూ పండితులలో ఒకరైన రామానుజాచార్యులు ఈ ఆలయంలో నివసించినట్లు నమ్ముతారు. ఈ కంచీపురంలో ఏకాంబరేశ్వర ఆలయం, కంచి కామాక్షి అమ్మవారి ఆలయం, అలాగే విష్ణు కంచి ఆలయంలో ముమ్మర్తి నివాసం అని పిలుస్తూ ఉంటారు. ముమ్మర్తి అంటే ముగ్గురు నివాసం అని అంటారు. విష్ణు కంచి ఆలయంలో మరొక అద్భుతం వెండి బల్లి, బంగారపు బల్లి. ఈ ఇక్కడికి విచ్చేసిన ప్రతి భక్తుడు కూడా ఈ వెండి బల్లిని, బంగారు బల్లిని తాగుతూ ఉంటారు. బంగారు బల్లి అంటేనే తమిళనాడులో ఉన్న విష్ణు కంచి ఆలయమే గుర్తొస్తుంది. అక్కడ ఆలయంలో బంగారు తొడుగులతో ఏర్పాటు చేసిన బల్లిని తాకితే సకల దోషాలు తొలగి పుణ్యం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ బంగారు వెండి బల్లుల యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ఈ బంగారు వెండి బల్లి సంబంధించిన పురాణ గాథ ప్రకారం గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు. నదీ తీరం వెళ్ళి నీటిని తీసుకొచ్చే సమయంలో కుండలో బల్లి పడిన విషయాన్ని గుర్తించలేదు. అనంతరం దీనిని చూసిన గౌతమ మహర్షి వారిని బల్లులుగా మారిపోమని శపిస్తాడు. శాప విముక్తి కోసం వారు ప్రార్థించగా కాంచీపురంలో వరదరాజ పెరుమాళ్ళ ఆలయంలో లభిస్తుందని ఉపశమనం చెబుతారు. దీంతో వారు పెరుమాళ్ళ ఆలయంలోని బల్లుల రూపంలో నుండి స్వామివారికి ప్రార్థిస్తూ ఉంటారు. నాళ్లకు వారికి విముక్తి కలిగి మోక్షం లభిస్తుంది. ఈ సమయంలో సూర్య చంద్రులు సాక్ష్యంగా ఉండడంతో బంగారు వెండి రూపాలు శిశు శిష్యుల శరీరాలు బొమ్మలుగా ఉండి భక్తులకు దోష నివారణం చేయమని ఆదేశిస్తాడు. బంగారం అంటే సూర్యుడు, వెండి అంటే చంద్రుడు అని కూడా అర్థం. సరస్వతీదేవి నుంచి శాపముక్తి పొందిన ఇంద్రుడు పెరుమాళ ఆలయంలో దీనిని గుర్తుగా ఈ బల్లి బొమ్మలను ప్రతిష్ఠించినట్లు మరొక కథనం ప్రకారం కూడా చెబుతూ ఉంటారు. ఈ తీర్థయాత్రలో మనం కంచీపురం నుంచి తిరుమల అయితే వెళ్ళడం అయితే జరుగుతుందనమాట. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో కూడా చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓం నమః శివాయ.